హెల్మెట్ ధరించండి, ప్రాణాలను రక్షించుకోండి. యాక్సిడెంట్ల నుంచి కుటుంబాలకు, కుటుంబాలు అనాథాలుగా మారకుండా చూసుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ
బండి నడిపేటప్పుడు ఆనందం అనిపించినా ప్రమాదం జరిగితే మనం కలిసి పంచుకోవాల్సినటువంటి ఆనందంకు సంబంధించిన మన కుటుంబంకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి నడిపేటప్పుడు కంటే ఇంట్లో ఆనందంగా ఉండేటువంటి విధంగా స్పీడ్ను కంట్రోల్ చేసుకొని నడపమని కోరుతా ఉన్నాను.
ఫోన్ వెహికల్ వెహికల్ నడుపుతూ ఫోన్ మాట్లాడడం ప్రమాదానికి కారణమవుతుంది. కాబట్టి ఏ వాహనం నడిపినా ఆ సందర్భంలో ఫోన్ మాట్లాడకండి, పక్కకు ఆపుకొని మాట్లాడే ప్రయత్నం చేయండి. రెండు ఒకేసారి జరగడం వల్ల ప్రమాదాలకు ప్రధానమైన కారణమవుతుంది. కాబట్టి నడిపే అప్పుడు ఫోన్ మాట్లాడకుండా చూడమని కోరుతాం. రోడ్డు మీద వెళ్ళే అప్పుడు కొంత అత్యవసరమైన పేషెంట్లు వేసుకొని అంబులెన్స్ పోతూ ఉంటుంది, సైరన్ మోగుతుంది, సైడ్ ఇవ్వకుండా ఉంటారు. ఇది మానవత్వం కాదు. అంబులెన్స్లో మన వాళ్ళు ఎవరున్నా మన పౌరులే. కాబట్టి తప్పకుండా అంబులెన్స్ వస్తుందంటే పక్కకు జరిగి సైడ్ ఇవ్వమని తెలంగాణ రవాణా శాఖ మంత్రిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి అంబులెన్స్కు సైడ్ ఇవ్వండి.